ఏ రండి లేవండి.
ఎల్లుగడ్డం పెడుతుంది. వాళ్ళు కూడా తీస్తారు వీడియోలు, వాళ్ళు తీస్తారు వీడియో, వాళ్ళు కూడా తీస్తారు.
ఇప్పుడు ఎందుకంటే పెడతారు వాళ్ళు?
ఇగో తిండి కొత్త అన్నారు, తిండి కొత్త వాళ్ళు ఎప్పుడు వస్తారు? మూడు గంటలకి వస్తారు. ఇక మళ్ళీ మూడు గంటలకు వచ్చి వాళ్ళు ఆరు నింపాలు ఆడ అనుకుంటే తెంగేస్తారు. ఇప్పుడు పెడితే మళ్ళీ గీన్ దాకా నేను ఇవ్వాల.
అనుకోండి. ఇగో కాంగ్రెస్ నాయకులు ఈ అమాలి ఈ వీళ్ళు ఈ దొంగలు వాళ్ళు వాళ్ళు కమిషన్ తెంక్కుంటా సామి సామి ఈ దొంగలు కమిషన్కు తెంక్కుంటా అన్యాయంగా వెనకొచ్చిన ముందు ముందు వచ్చిన వెనుక పెట్టుకుంటా ఈ పాటు చేస్తూ మేము ముద్దర కుదరకు వడ్లంట పెడుతున్నాం.
ఏ గణేష్ స్కూల్ అంటే గణేష్ స్కూల్ వాళ్ళని
ఓళ్ళు అమ్మాయి దొంగలా?
సామి సామి
అమ్మాయి అనలేదు
అమ్-
అమ్మాయి ఏం దొంగతనం చేసినాం?
ఏయ్, నువ్వు పగదారు, నువ్వు నువ్వు ఇట్రా, నువ్వు ఈడ ఏమన్నది ఈనంగుడిది ఈనంగుడిది మొత్తం
ఏం దొంగతనం చేసినాం? తీసుకో పట్రా ఫోను.
తీయరా
పట్టుకో.
తీయు మొత్తం ఆనంది ఆనంది.
మీరు తీసుకోరు కానీ ఈ మొత్తం తీసుకోరు. నువ్వు అమలులో దొంగ దొంగలు అన్నది మనకి మనకు కూడా ఏర్పడ.
ఈ దొంగల రా దొంగల రాజ్యంలో నువ్వు ఇట్లా అక్రమాలు జరుగుతున్నాయి. సీరియల్ ప్రకారం పెట్టాలా. వీడికి వచ్చినాక మళ్ళీ ఎక్కడ పోయిర్రు, ఏ లారీ నింపిర్రు, మళ్ళీ వచ్చిర్రు, మళ్ళా జరసేపు నింపిర్రు, మళ్ళా పోతుర్రు.
ఫోన్ చేయండి, ఫోన్ నువ్వు ఫోన్ చేయముందు
ఈ అక్రమాన్ని అరికట్టాలి. అరికట్టాలంటే ప్రభుత్వం దిగి రావాలి. ఇగో ఇందుకు ఈ కుప్ప రా అడ్డ కుప్ప ఆట పెడుతున్నాం.
అంటి పెడుతాం, అంటి పెడుతుండ అది.
ఈ అమారాలు కూడా దీనికి సాక్ష్యం. అలా అమారాలు
అమ్మాయి నీకు కూడా నీకు సాక్ష్యమా?
మరి నువ్వేం చూస్తున్నావు ఇడా? నువ్వెందుకు లేవాడు ఇడా? నా కుప్పని ఆట పెట్టుకుంటున్నా.
దొంగలంటే అమలు దొంగలని
నువ్వు దొంగ ఏ తమ్మి
నువ్వు దొంగలు కాబట్టి
అమలు
నేను
చెప్తున్నా, నీ దొంగతనం ఏం చేసినావు?
నువ్వేం దొంగతనం చేసాం నీ దగ్గర? నీ దగ్గర ఏం దొంగతనం చేసాం?
ఏ నువ్వు కుప్పకాడికి ఎందుకు వచ్చినప్పుడు నువ్వు
నువ్వు నేను దొంగలు
అమలు అంటున్నాడు.
పని చేసినావు కదా.
అంటేనే వచ్చినా.
అమలు దొంగలంటే
నువ్వు నువ్వు కుప్పకాడ చేసినావు, దొంగవే నువ్వు.
నువ్వు ఏం తీసుకుపోయినావు?
ఆడున్నప్పుడు అమలు దొంగ లెక్క నువ్వు
ఏం తీసుకుపోయినావు?
నువ్వు నువ్వు ఎందుకు వచ్చావు వీడికి?
నువ్వు ఆడ ఉన్నప్పుడు ఏమన్నావి?
నువ్వు పెట్టావు కదా ఆడ.
దొంగ దొంగలు దొంగలు అన్నావా లేదా?
ఏ ఒక్కోడు మాట్లాడు. ఆడ పెట్టినావు కదా, ఆడ పెట్టినావు కదా,
దొంగలంటే వచ్చినాం.
అడబెట్టాం.
కదా మార్కెట్ నీకు కథం అయిపోయింది కదా.
మరి అమలు దొంగలంటే అమలు దొంగలంటే నీ దగ్గర ఏం దొంగతనం చేసినా?
ఇది ఇదేం అవసరం నీకు? వీడికి ఎందుకు వచ్చినావు నువ్వు? వీడికి ఎందుకు వచ్చినావు?
ఏం దొంగతనం?
వీడికి ఎందుకు వచ్చినావు నువ్వు?
నీ దగ్గర ఏమి దొంగతనం చేసినా?
వీడికి ఎందుకు వచ్చినావు?
దొంగలను ఎట్లన్నావు?
వీడికి ఎందుకు వచ్చినావు?
దొంగలను ఎట్లన్నావు?
అరే నువ్వు దొంగలను ఎందుకన్నావు?
వీడికి వచ్చినావు కాబట్టి అన్నా.
నువ్వు దొంగలను ఎట్లన్నావు?
వీడికి రాకముందే అన్నాను అవును,
దొంగలను ఎట్లన్నావు?
వీడికి ఎందుకు వచ్చినావు తమ్మి?
మేము కష్టపడుతున్నాం, మేము దొంగలంటాం.
నువ్వు వీడికి ఎందుకు వచ్చినావు?
అవును, నీ ఏం ఎత్తుకపోయినావు?
మేము అమలు నువ్వు అమలు దొంగని ఎట్లా అంటావు?
ఇది నీదేం ఎత్తుకపోయినావు?
వీడికి ఎందుకు వచ్చినావు?
అసలు నీదేం ఎత్తుకపోయినా మాటనా?
వీడికి ఎందుకు వచ్చినావు? కష్టపడితే
అమ్మలో దొంగలు అంటావా?
మేము సీరియల్ వెనక సీరియల్ పెట్టుకో, మేము సీరియల్ వెనక సీరియల్ పెట్టుకోతామని మేము అన్నాం.
బరాబర్ కష్టం చేసినావు కదా, నేను ఒప్పుకున్నా కదా.
మా
ఏ సీరియల్ నీది? ఏ సీరియల్ నువ్వు?
మాకు సామాన్ ఎట్లా చెప్తే మేము అట్లా పెడతాం.
నువ్వు ఒకసారి ఒకసారి
సామాన్ ఎట్లా
మొత్తం మొత్తం
ఫోన్ చేయి.
పెడతాడు అట్లా పెడతాం.
కావాలి, పెట్రోల్ తీసుకొస్తే మొత్తం కావాలి.
కాలం నువ్వు నువ్వు ఫోన్ చేయి, ఫోన్ చేయి, నువ్వు ఫోన్ చేయి,
మొత్తం మీరు అట్లా అట్లా
నువ్వు ఫోన్ చేయి.
తీయదండి.
కాడికైతే కాడికే వీళ్ళు లంచా మధ్య కుట్ట. ఏ నువ్వు భయపడకువా, నిన్ను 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 ఎవడేమనలే, నువ్వు దానికి కష్టజీవి.
దొంగలు గుర్తు చేయాలి, మమ్మల్ని దొంగలు గుర్తు చేయాలి. గాయలు బిక్కులు కాంటలు ఇప్పుడు.
ఆ పో పో నువ్వు నువ్వు నువ్వు.
సీఎమా ఆయనకి ఏమో రెండు ఫోన్ చేయి.